Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా తక్కువ కలెక్షన్ ఉందండి. ఎంత తక్కువ కలెక్షన్ ఉందంటే అంత తక్కువ కలెక్షన్ ఉంది, కానీ అంత మంచి కలెక్షన్ అండి. ఇదంతా కూడా బ్రైడల్ ఖతాన్స్ అండి. మొత్తం కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్రైడల్ ఖతాన్స్. ఒక్కసారి ఇవి చూడండి, జస్ట్ హ్యాంగింగ్స్ ఎంత ఎంత డిఫరెంట్గా ఉన్నాయో హ్యాంగింగ్స్. ప్రతి ఒక్క చీరకి ఉన్నాయండి హ్యాంగింగ్స్, చాలా డిఫరెంట్, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్వాలిటీ ఏంటి ఇదన్నీ చూద్దాం. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి మనకి. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ఖతాన్ పట్టు బ్రైడల్ కలెక్షన్ అనమాట. బ్రైడల్ కలెక్షన్ అంటే ఏం లేదండి, మొత్తం కూడా అంతా కూడా చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం స్టోన్ స్టిక్కరింగ్ అనమాట. మొత్తం కూడా శారీ ఎంత ఇదిగోండి డిజైన్ వేరుగా అనమాట. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా, ఇదిగోండి ఇట్లాగా మొత్తం కూడా స్టోన్ వర్క్ అనమాట. కాకపోతే సూక్ష్మ లోపాలంటే ఏం లేదండి. ఇదిగోండి మనకి కొంచెం ఇదిగోండి ఫినిషింగ్ చూసారా, కొంచెం రఫ్ ఉంది. ఇదిగోండి ఇట్లా ఎక్కడన్నా అట్లా అంటే అట్లా కొంచెం మనకి నలిగినట్టుగా ఉందండి శారీ వచ్చి. శారీ ఓన్లీ జస్ట్ నలిగినట్టుగా ఉంది అంక అంతే. సూక్ష్మ లోపం అంటే ఇంకేమీ లేదండి. ఓకే, నేను మళ్ళీ చెప్తాను. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడాను ఇందులో చూపిస్తున్నటువంటి ఉన్నదే చాలా తక్కువ శారీస్ ఉన్నాయి, ట్వంటీ శారీసే ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఆ ట్వంటీలో కూడాను చాలా తక్కువ కలెక్షన్ ఉంది కాబట్టి వెంట వెంటనే చెప్పేస్తాను. మీరు కూడా వెంట వెంటనే బుకింగ్స్ తీసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఒక్క నిమిషం చూపించండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ప్రతి ఒక్క శారీ కూడా అంటే ఏంటంటే శారీని బట్టి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసండి ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంది కదా, బార్డర్కి అంతా కూడా వర్క్ వచ్చేసింది చూసారా మనకి చెమ్కీ వర్క్. అలాగే వచ్చేసి కింద పైపింగ్ అనేది ఉంది. అలాగే స్టార్టింగ్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ వచ్చేసి మనకి ప్లేన్ అనేది ఉందండి, అంటే కట్టుచింగ్ అంటాం కదా. అక్కడ నుంచి ఇంకా డిజైన్ కంటిన్యూషన్, అక్కడ నుంచి కూడా ఈ వర్క్ అనేది కంటిన్యూషన్ అండి. ఈ వర్క్ అక్కడ నుంచి కూడా బార్డర్ వర్క్ అంటే ఏంటంటే కింద బార్డర్ స్టైల్ వరకు ఇంతవరకు వర్క్ చేశారు, పైన లేదు. అర్థమవుతుందండి, కిందంతా కూడా వర్క్ ఉందన్నమాట. మళ్ళీ పళ్ళుకి వచ్చేసరికి హెవీగా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా ఒరిజినల్ కథాన్సేనండి, ఒరిజినల్ కథాన్ పట్టు శారీస్ అనమాట. నార్మల్గా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి ఏమి వర్క్ లేని కథాన్ పట్టు శారీసే మనకు వచ్చేసి ఇంచుమించుగా పదహారు వందలు చక్ చక్ పదహారు వందల తొంభై, పదిహేను వందల తొంభై అట్లా. అంటే ఏంటంటే పదహారు వందలు తక్కువైతే అసలు ఎవరు అమ్మడం లేదండి. మొత్తం కూడాను క్వాలిటీ అయితే టూ గుడ్ అండి. కాకపోతే అక్కడక్కడక్కడక్కడ మనకి నలిగినట్టుగా ఉందండి సారీ. అంటే ఏంటంటే వర్క్ చేసేటప్పుడు ఏంటంటే అటు ఇటు వేస్తారు కదండి, సో అలా నలిగినట్టుంది. ఇంకా అదేనండి ఇందులో ఉన్నటువంటి సూక్ష్మ లోపము. మనకు తక్కువలో వచ్చినాయండి, నేను కూడా అందుకనే తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. ఇందులో colour chart and design chart చూద్దాము. ఓకే, నెక్స్ట్ వన్ అండి. మీరు ఆల్రెడీ ఈ డిజైన్ జాల్ డిజైన్ కథాన్ పట్టులో చాలా చోట్ల చూసే ఉంటారు. చాలా చాలా ఫేమస్ అయినటువంటి కలర్ కాంబినేషన్, డిజైన్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మధ్యలో ఏనుగులు వస్తాయి, హంసలు వస్తాయి. సో ఇదనమాట. ఇది కొంచెం రామా గ్రీన్ కలర్ అండి, రామా బ్లూ కలర్. నాకు వీడియోలో అయితే I mean నా ఫోన్లో కరెక్ట్గా లేదు. ఇదిగోండి వర్క్ దీని మీద బాగా కనపడుతుందండి. ఇట్లాగా మొత్తం కూడా స్టోన్ వర్క్ అనమాట, అందుకే బ్రైడల్ అన్నాను. ఇంకొకటి హ్యాంగింగ్స్ కూడా చూపిస్తాను. హ్యాంగింగ్స్ చూడండి, ఇదిగోండి హ్యాంగింగ్స్. మనం అంటే హ్యాంగింగ్స్ కూడా చేయించుకోవక్కర్లా, ఏమి చేయించుకోవక్కర్లా, ఓన్లీ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు. ఇదిగోండి ఫుల్ ఆఫ్ జాల్ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు వితౌట్ వర్క్ బయట అమ్ముతున్నారండి. నా దగ్గర I mean shorts ఉన్నాయి, కావాలన్నా కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఈ జాల్ శారీస్ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. ఓకే అండి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్కి వచ్చేసండి దీనికి మొత్తం చేశారండి వర్క్ వచ్చేసి అంతా అంటించారు, చుక్కలు చుక్కలుగా మొత్తం అంటించారు. ఓకే కదండి, ఇదైతే ఓకే. నెక్స్ట్ మనం చూద్దాము. ఇది వచ్చేసి పటోలా డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ లైట్ కలర్ అండి. పీచ్ కలర్ కి కింద గ్రీన్ కలర్ బార్డర్ స్టైల్ ఇచ్చాడు. ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్. ఇది కూడా చూడండి, పళ్ళు మొత్తం వర్కే, ఫుల్ ఆఫ్ వర్క్. దగ్గర నుండి చూస్తే మాత్రం జిగేలు జిగేలు అదిరిపోతున్నాయండి. మనకి వీడియోలో కాబట్టి అంత షైన్ అయితే లేదు. నెక్స్ట్ అండి దీని బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది వచ్చేసి మనకు బ్రొకెట్ బ్లౌజ్ అండి. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిన వాటికైతే బ్లౌజ్కి ఏం వర్క్ చేయలేదు, బార్డర్కి ఇచ్చేసాడు అనమాట. ఇదిగోండి బార్డర్లో చేశాడు. అలా కాకుండా ప్లెయిన్ వచ్చిన దానికి మాత్రం మనకి బ్లౌజ్ అంతా కూడా చేశాడు అనమాట. ఇవి హ్యాంగింగ్స్ చూడండి సూపర్. ఇదిగోండి ఇట్లా ఇచ్చేసాడు హ్యాంగింగ్స్, బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ కాస్ట్, శారీ వచ్చేసి పర్ప మొత్తం ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి భాగల్పూరి పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి అంటే జార్జెట్ లాగా ఉంటుంది, కాకపోతే భాగల్పూరి పట్టు వస్తుంది. ఇది ఒక్కటి మాత్రం చేంజ్ అనమాట, కథానైతే కాదు. ఇదిగోండి దీనికి కూడా ఫుల్ ఆఫ్ వర్క్ అనమాట. కొంచెం పెద్ద వయసు వాళ్ళు, అబోవ్ ఫార్టీ ఫైవ్ అబోవ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది ఎంత శారీ. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్. అలాగే నెక్స్ట్ కాంబినేషన్ అండి, ఇంకొకటి రెడ్ కలర్లో ఇంకొకటి ఉంది. బ్రైడల్ అన్నాను కదా, అందుకని ఎక్కువ రెడ్ కలర్స్ ఎక్కువ వచ్చినాయి. ఇదిగోండి ఇది పైదాని అనమాట, ఫుల్ ఆఫ్ పైదాని పళ్ళు. ఇదిగోండి మొత్తం కూడా వర్క్, ఇదిగోండి వర్క్ ఇలా వచ్చేసింది మొత్తం సారీ పళ్ళు పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ హెవీగా ఉంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్. ఓకే, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇదనమాట. శారీ వచ్చేసండి మనకి ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి కథాన్ పట్టు శారీస్ అండి. బ్రైడల్ కలెక్షన్ అంటే ఏంటంటే మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి. ఎక్కడన్నా అక్కడక్కడ నలిగినట్టుగా ఉంది కానండి, ఇంకే ప్రాబ్లము లేదు, ఏ లోపము లేదు. బట్ కాకపోతే ఏంటంటేనండి మీరు అడ్జస్ట్ కాకలైతేనే తీసుకోండి. తీసుకున్న తర్వాత అదండి ఇదండి నాకు కంప్లైంట్ చేయొద్దు. శారీ కొలత వచ్చేసి పక్కా ఐదున్నర ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి నైన్ టు టూ మీటర్ పక్కా ఉందండి. అలాగే ప్రైసింగ్ వచ్చి nine ninety plus shipping extra అండి. తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇందులో ఇంకొకటి ఉందండి, చూపిస్తాను. డ్యామేజ్ వచ్చింది, అలాగే not blouse అనమాట. ఈ డిజైన్ చూడండి ఒకసారి, నాకు ఒకసారి గుర్తు చేయండి. మీరు ఏమి చెప్పకుండా నాకు పెట్టేస్తే గుర్తుండదు, ఎందుకంటే వీడియో ముందు షూట్ చేసుకుంటాం కదండి. చూపించండి చెప్తాను. ఇదిగోండి కిందది పైకి ఆగా ఆగా. ఓకే, ఒకసారి పళ్ళు చూపించండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండి, ఇదంతా పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకి డ్యామేజ్ ఎక్కడొచ్చిందో కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. చివరికండి ఇవి లెహంగాలు కుట్టించుకున్నా కూడా మనకి బయట ఐదారు వేలు తక్కువ ఉండవండి. లెహంగా కూడా అంటే అసలు దొరకవు ముందు. ఇదిగోండి, ఇది డ్యామేజ్ కనపడుతుంది కదండి, ఇది డ్యామేజ్. ఇదిగోండి వర్క్ అంతా కూడా ఉంది, దీనికి కూడా వర్క్ ఉంది, పళ్ళు అంతా కూడా వర్క్ ఉందండి, హెవీ వర్క్. శారీ అంతా కూడా వర్క్ ఉంది. ఒకసారి శారీ మొత్తం చూపించండి. ఈ డిజైన్ అనమాట. నేను చెప్పాను కదండి, అదైతే డ్యామేజ్ అండి, దానికైతే ప్రైజింగ్ తగ్గించిస్తాను. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే లేదు, బ్లౌజ్ మీరు సెట్ చేసుకోవాల్సింది. స్టార్టింగ్ కొంచెం ప్లేన్ వస్తుంది, ఒకసారి స్టార్టింగ్ చూపించండి. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లేన్ వస్తుంది, ఒక హాఫ్ మీటర్ దాకా అట్లా ప్లేన్ వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా ప్లేన్ వస్తుంది అనమాట. ఇది ప్రైజింగ్ తగ్గించిస్తానండి. మిగతావన్నీ nine ninety plus shipping extra. ఇది కావాలంటే ఒకసారి నాకు వాట్సాప్లో చేయండి. ఫుల్ ఆఫ్ జరీ జాల్ అండి. ఇదిగోండి ఫుల్ ఆఫ్ మొత్తం, ఇదిగోండి మొత్తం కూడా వీవింగ్ ఇదంతా కూడాను. చాలా హెవీ క్వాలిటీస్, ఎవరి దగ్గర లేదండి ఐటమ్ అయితే. కావాల్సిన వాళ్ళైతే వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.